హాయ్ అండి, welcome to my channel Itlu Mee Manu. 18 మంత్స్కి MMR vaccine అనేది ఉంటుంది కదా, అది ఇప్పించాలి. సో టీకా వేయించాలి కాబట్టి కరోనా వల్ల మేము ఇన్ని రోజులు వెళ్ళలేకపోయాము. కాకపోతే వేయించకుంటేనే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందంట. సో అందుకని చెప్పి ప్లీజ్ ఎవరైనా మీ పిల్లలకి టీకా వేయించకుంటే ఖచ్చితంగా కేర్ తీసుకుంటూ మీరు టీకా వేయించడానికి వెళ్ళండి. కోవిడ్-19కి భయపడి టీకాలు వేయించకుండా ఉన్న తల్లిదండ్రులు చాలామంది ఉన్నారంట. తర్వాత మనకి కోవిడ్కి వ్యాక్సిన్ వచ్చి అంతా క్లియర్ అయిపోయి మళ్ళీ మనం నార్మల్ లైఫ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే పిల్లలేనంట, పిల్లల్లో వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ అంట. ఎందుకంటే సరైన టైంలో మనం టీకా వేయించకపోవడం వల్ల ఎదుర్కొనే సమస్యలు చూస్తామంట. మేము క్యాబ్కి వెళ్ళబోతున్నాము, సో వెళ్దాము. నేను ఆ వీడియో కూడా పెడతాను మీకు, నేను ఎలా వెళ్తాను, ఎలా వస్తాను, ఏ కేర్ తీసుకుంటాను అనేది మీకు ఈ వీడియో పెడతాను. ప్లీజ్ మీరైతే నెగ్లెక్ట్ చేయకుండా పిల్లలకు సరైన టైంలో టీకా మాత్రం వేయించండి.
ఇవన్నీ నేను ఎక్స్ట్రాగా క్యారీ చేస్తున్నాం అనమాట. Gloves, mask, tissues, tooth picks. ఎందుకంటే లిఫ్ట్ యూజ్ చేయాల్సి వస్తే టూత్ పిక్ వాడదామని తీసుకెళ్తున్నాను. శానిటైజర్ కంపల్సరీ కదా. ఇంకొకటి vaccine card compulsory, and snacks and water bottle కూడా పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాము. ఇంతకుముందు 2 టైమ్స్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాము, ఇండియన్ డాక్టర్. కాకపోతే వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటలే సజెస్ట్ చేశారు. ప్రైవేట్ హాస్పిటల్లో MMR vaccine అనేది అవైలబుల్ లేదంట. సో అందుకని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్లో 10:30కి ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకున్నాము. 9:30కి స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ మీరు వ్యాక్సిన్ కార్డు చూస్తున్నారు కదా, మినిమం వ్యాక్సిన్ కార్డు మెయింటైన్ చేయని వాళ్ళని కూడా చాలా మందిని చూశాను నేను. బేబీ పుట్టినప్పటి నుండి 10 ఇయర్స్ వరకు వ్యాక్సిన్స్ ఉంటాయి. బేబీ పుట్టిన తర్వాత ఒక వ్యాక్సిన్, 10 డేస్కి ఒక వ్యాక్సిన్ ఉంటుంది. తర్వాత first month, second month, third month complete అయ్యే వరకు వ్యాక్సిన్స్ ఉంటాయి. నెక్స్ట్ థర్డ్ మంత్ అయిపోయిన తర్వాత 10 మంత్స్ వ్యాక్సిన్ ఉంటుంది. 10 మంత్స్ అయిపోయిన తర్వాత 18 months vaccine, next 5 years, next 10 ఇయర్స్లో ఒక వ్యాక్సిన్, అలా కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు మేము వెళ్ళేది 18 మంత్స్ వ్యాక్సిన్ అనమాట. ఇప్పుడు నేను చెప్పిన వ్యాక్సిన్లన్నీ గవర్నమెంట్లో అవైలబుల్ ఉంటాయి. కానీ మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే రోటా వ్యాక్సిన్. రోటా వ్యాక్సిన్ గవర్నమెంట్లోనే ఉండాల్సింది, కానీ ఇంకా రాలేదని చెప్పారు తెలంగాణలో. వేరే స్టేట్లో మాత్రం రోటా వ్యాక్సిన్ అవైలబుల్ ఉండేది. కానీ రోటా వ్యాక్సిన్ లేకపోవడం వల్ల నేను ప్రైవేట్గా 3 డోసెస్ వేయించాను. ఒకవేళ మీ బేబీ కనుక 1.5 మంత్ అలా ఉండి ఉంటే 3 డోసెస్ ఎవ్రీ మంత్ అలా 3 టైమ్స్ వేయించండి రోటా వ్యాక్సిన్ అనేది. ఇంకా మనకి ఆప్షనల్ వ్యాక్సిన్స్ కూడా ఉంటాయి. అందులో మెయిన్గా న్యూమోకోకల్ వ్యాక్సిన్ అనేది వేయించాలి. అది కూడా 3 డోసెస్ ఉంటాయి. మంత్ మంత్ గ్యాప్తో 3 టైమ్స్ వేస్తారు. అది ప్రైవేట్ హాస్పిటల్లోనే అవైలబుల్ ఉంటుంది. నేనైతే ఇంకా స్వైన్ ఫ్లూకి కూడా వ్యాక్సిన్ వేయించాను. మినిమం కార్డ్ మెయింటైన్ చేయకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్తారులే వేయించవచ్చులే అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. బేసిక్గా ఇవన్నీ తెలుసుకోవడం యాజ్ ఎ మదర్గా మన రెస్పాన్సిబిలిటీ కదా.
ఇంకోటి విటమిన్ ఏ డ్రాప్స్ అండి. బేబీ 9 మంత్స్ ఉన్నప్పుడు అలా 5 ఇయర్స్ వరకు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి విటమిన్ ఏ డ్రాప్స్ వేయించాలి. అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే అది లాస్ట్ ఇయర్ వరకు రాలేదని చెప్పారు. లక్కీగా మేము వచ్చే ముందు 6 మంత్స్ బ్యాక్ అది విటమిన్ ఏ డ్రాప్స్ వస్తే వేయించాను ఇద్దరికి. మళ్ళీ ఇప్పుడు ఈరోజు వేయించాలి. ఇండియాలో ఉండుంటే ఈ వ్యాక్సిన్ ఎప్పుడో వేయించేదాన్ని, కానీ సౌదీ వచ్చి ఒకటి, ఇంకొకటి మెయిన్ కరోనా వల్ల వ్యాక్సిన్ అనేది వేయించలేకపోయాము ఇప్పటి వరకు. ఇంతకుముందు 2 టైమ్స్ వెళ్ళాము, ఈ థర్డ్ టైం వెళ్తున్నాము ఇప్పుడు హాస్పిటల్కి. ఈ వ్యాక్సిన్కి ఏంటంటే 18 to 24 months లోపు వేయించాలి. మిగిలిన వ్యాక్సిన్స్కి అలా కాదు కాబట్టి ఇన్ టైంలో వ్యాక్సిన్స్ వేయించండి, కరోనా ఉందని చెప్పి పోస్ట్పోన్ చేయకండి. సౌదీకి విజిట్ వీసాపై వచ్చాము. ఇకామా లేకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇక ఎక్కడికి వెళ్ళినా పాస్పోర్ట్ క్యారీ చేయాలి మేము. ఓన్లీ వీబీకి ఉంది, మా ముగ్గురికి లేదు. మా ముగ్గురిది విజిట్ వీసా అనమాట. మేము ఇంకా పాస్పోర్ట్ క్యారీ చేస్తుంటాం ఎక్కడికి వెళ్ళినా. ఈ హాస్పిటల్ మేము ఉండే ప్లేస్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చూసారు కదా, పాపని 6 మంత్స్కి బయటికి వచ్చేసరికి బయట అంతా చూసి వావ్ అనడం స్టార్ట్ చేశారు. తనకి తెలీదు వ్యాక్సిన్ కోసం వెళ్తున్నామని. బయటికి వెళ్ళి ఏదో షాపింగ్ చేస్తామేమో, టాయ్స్ ఇప్పిస్తామేమో అనుకుంటున్నారు వాళ్ళిద్దరూ. ఇక హాస్పిటల్ అయితే రీచ్ అయిపోయాము. గవర్నమెంట్ హాస్పిటల్ కదా, కోవిడ్ పేషెంట్స్ ఉంటారేమో అని చాలా భయపడ్డాను. కాకపోతే హాస్పిటల్ అయితే చాలా బాగుంది, క్లీన్గా నీట్గా, ఎవ్వరూ లేరు. అది కూడా ప్లస్ పాయింట్. చిన్న కిడ్స్తోనే వచ్చారు చాలామంది. హాస్పిటల్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుండి ఎగ్జిట్ అయ్యే వరకు ఎక్కడా కూర్చోలేదు, ఏది టచ్ చేయలేదు. ఈవెన్ ఏదైనా టచ్ చేసినా కూడా వెంటనే శానిటైజ్ చేసుకున్నాము. 1 మీటర్ 1 మీటర్ డిస్టెన్స్లో ఉండాలని చెప్పి ఇలా పెట్టారు. కానీ ఎక్కడ ఎవ్వరూ లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. చిన్న చిన్న బేబీస్తో ఉన్నారు, అక్కడొకరు అక్కడొకరు అంతే. ఫాదర్కి నో ఎంట్రీ, ఓన్లీ మదరే వెళ్ళాలి. ఫైనల్గా వ్యాక్సిన్ అయితే వేయించాను. 3 ఇంజెక్షన్స్ ఉంటాయి, విటమిన్ ఏ డ్రాప్స్ వేస్తారు. I hope ఈ వీడియో కొంతమందికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
చూపి ఇటు ఇటు చూపి, ఇటు చూపి ఫోన్లో నీ చూది చూది చూడు ఎక్కడ చూపి చూపి ఎక్కడ ఇచ్చారు నీకు? చేతికా? ఉండండి ఉండండి ఉండండి, తీయన్నా ఉండండి, కొద్దిసేపు కొద్దిసేపు ఉంచుకోవాలి నాని. తీసే ఇది కిందికనన్నా ఉండండి, ఇది కిందికంట కిందికంట ఉండండి, ఓకేనా? ఉండండి. నీ మాస్క్ ఏది? మాస్క్ ఏది నాని? మాస్క్ ఏది?